షో కోసం తీసుకెళ్లారనమాట, జెమినీ షోస్ కోసం. 10 మెంబర్స్ ఆ బ్యాక్ సైడ్లో మేమనమాట. 10 మెంబర్స్ బ్యాక్ సైడ్లో డాన్సర్గా చేస్తుంటే కొరియోగ్రాఫర్ పిలిచి అబ్బాయి బాగా చేయట్లేదు పంపించేసేయండి అని చెప్పేసారు అప్పుడే.
ఓకే. బ్యాక్ సైడ్‌లో. హ్మ్. మీకు.
యా,
ఓకే.
మా మాస్టర్ కూడా ఏం బాధపడకలేరా, మళ్ళీ ఒక ఛాన్స్ వస్తుందిలే స్టార్ట్ చేద్దామని అంటే పర్లేదు మాస్టర్ అని చెప్పి నేను వెళ్ళిపోయి డైరెక్ట్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయాను అనమాట.
స్టార్టింగ్ కాబట్టి. హ్మ్.
అప్పుడు ఇంటికి కూడా వెళ్ళలే, ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయి ఇన్స్టిట్యూట్లోనే పాటలు పెట్టుకొని కూర్చున్నా సాడ్గా. అంటే మనం ఇంకా చాలా నేర్చుకోవాలేమో అనుకొని.
నేర్చుకోవాలి.
అలానే ఇంకా ఆ రోజు ప్రాక్టీస్ చేస్తున్నాం, అయిపోయింది. ప్రాక్టీస్ నుంచి మాస్టర్ వచ్చిండు, ఏమైనా ఫీల్ అయినావా అంటే లేదు మాస్టర్ అని అన్నా. ఎందుకు రాకపోతే మనకి ఎవరైనా పంపించేస్తారంటే ఇంకొంచెం నెక్స్ట్ స్టెప్ ఉందేమో అని అనుకోవాలని చెప్పి మంచిగా మోటివేట్ చేస్తారు.
నెక్స్ట్.
సరే అనుకున్నాం. ఇమీడియట్గా మళ్ళీ ఇంకో మాస్టర్ కాల్ చేస్తారు అదే షోకి డాన్సర్స్ కావాలని. సేమ్ అక్కడ కూడా 10th గ్యాప్లో సంథింగ్ బ్యాక్ సైడ్లో డాన్స్ చేస్తుంటే ఎవరైతే మాకు మాస్టర్ పంపించేశారో తను స్టేజ్ పైన చూసి అరే వాళ్ళని అనవసరంగా పంపించేస్తాను నేను, అంత మంచిగా ఆడుతున్నారు కదా అని చెప్పేసి తను అక్కడ చెప్పిన తర్వాత సో అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. సూపర్బ్.
సో అట్లా నాకు చాలా ఇన్స్పిరేషన్ అంటే ఇంకా మా మాస్టర్ ఒక్కతనే.